బంధువులు, మిత్రులు, కొలీగ్స్, బాల్య స్నేహితులు, నా వెల్ విషర్స్, ఆధ్యాత్మిక ప్రయాణంలో తోడుగా ఉన్నటువంటి మిత్రులు, అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా నిర్వహించమని తెలియచేసి వారి సందేశాన్ని ఇచ్చిన వీసీ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ముందు నా నా భావాన్ని చెప్పే ముందుగా సార్ గురించి రెండు మాటలు చెప్పాలి. సార్ దగ్గర కొద్ది కాలమే పనిచేశాను, కానీ నా సర్వీస్లో మొదట్లోనే సార్ దగ్గర పనిచేసి ఉంటే ఇంకా మంచి మంచి స్థాయిలో ఉండి ఉండేవాడిని. సార్ నాలెడ్జ్ హొరైజన్ చాలా చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. తర్వాత నా గురించి మీరు ఇన్ని మంచి మాటలు చెప్పినందుకు కృతజ్ఞతలు. కానీ ఆ మర్యాద, మన్నన, ఆ ఓపిక ఇవన్నీ కూడా నాకు మా అమ్మ నుంచి వచ్చినాయి. ముందుగా మా అమ్మకి మా నాకు కృతజ్ఞతలు. అట్లాగే మా నాన్న ఏనాడు నా మీద ఒక చేయి ఎత్తలేదు, అలాగే పెంచారు. నేను అదే పద్ధతిగా నా పిల్లల్ని కూడా ఏనాడు కొట్టలేదు, తిట్టలేదు. వాళ్ళు మాత్రం చక్కగా బుద్ధిమంతులుగా తయారయ్యారు. వాళ్ళకి నా కృతజ్ఞతలు. నా వృత్తిగత జీవితాన్ని, వ్యక్తిగత జీవితాన్ని సమర్థవంతంగా బ్యాలెన్స్ చేసుకుంటూ నా జీవిత ప్రయాణం సాగింది అంటే దానికి కారణం నా శ్రీమతి సహకారం. ఆమెకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మనకి చదువు నేర్పినటువంటి గురువులు, మనకి సీనియర్ ఉద్యోగంలో మనకి సీనియర్స్, వాళ్ళ నుంచి మనం నేర్చుకొని, వాళ్ళు నేర్పినవి నేర్చుకొని ఎప్పటికప్పుడు జీవితంలో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగాలి. ఈ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగాలి అనేటటువంటి ఆ భావనని కనుక మనలో వేసుకుంటే మన సబ్కాన్షియస్ మైండ్ ఆటోమేటిక్గా దానికి ఎలా వెళ్ళాలి ముందుకనేది చెప్తుంది.